Andhra Pradesh రాష్ట్రానికి నీటి వనరులు ఉన్నప్పటికీ నీటిని వినియోగించుకోవడానికి పాలకులకు కొంత సమయం పడుతోంది. దీనిని దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృష్ణా గోదావరి జలాలను వాడుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం సహకరించాల్సిందిగా కోరారు. గురువారం ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో విలేకరులతో మాట్లాడుతూ, నేనెప్పుడు కూడాను తెలంగాణ ప్రభుత్వంతో గొడవలకు దిగాలని అనుకోవడం లేదు. కృష్ణా గోదావరి నదుల జలాలు సముద్రంలో అనవసరంగా కలిసిపోతున్నాయి. సముద్రంలో కలిసే నీటిని రెండు రాష్ట్రాల వాళ్ళం సమానంగా వినియోగించుకుందాం. సరి రెండు వందల టీఎంసీల నీరు సముద్రంలో కలవకుండా వినియోగించుకుంటే రాష్ట్రాలు సుభిక్షంగా ఉంటాయి. మీకు కావలసిన ప్రాజెక్టులు గోదావరి నదిపై నిర్మించుకోండి. ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి ప్రాజెక్టులను గోదావరి కృష్ణానదిపై మేము నిర్మించుకుంటాం. అంతేకాని దీనికోసం అనుమతులు రావాలని, ట్రిబ్యునల్ పర్మిషన్లు తీసుకోవాలని లేనిపోని సమస్యలు సృష్టించడం వల్ల మనకు ఉపయోగం అంటూ ఏమీ ఉండదు అని చెప్పేసేసి తెలంగాణ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు హితవు పలికారు. అయితే ఇక్కడ రాజకీయంగా మనం ఆలోచించాల్సినటువంటి అంశం ఏంటంటే, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. రెండు వేల పద్నాలుగు వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో ఓటు కొనుగోలు విషయంలో కేసులో ఇరుక్కోవడం, ఆ తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరడం, కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షులుగా రావడం, అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగాయి. ఈ అన్ని అంశాల్లోనూ లోపాయకారిగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కొంత సహకరించారనే ఒక ప్రచారము ఉంది. అది నిజమెంతో తెలియకపోయినప్పటికీ రేవంత్ రెడ్డికి సహకరించారనేది ఒకటి ఉంది. కాబట్టి ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చెప్పిన విషయాలను రేవంత్ పరిగణనలోకి తీసుకొని ఆలోచిస్తారు అని చంద్రబాబు నాయుడు భావించి ఉండవచ్చు. కానీ తెలంగాణ ప్రయోజనాలను చూసినా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, భారతీయ రాష్ట్ర సమితి పార్టీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి ఈ నదీ జలాలు ఆంధ్రప్రదేశ్ ఉపయోగించుకోవడానికి, లేకపోతే ప్రాజెక్టులు కట్టుకోవడానికి. ప్రధానంగా పోలవరం బనకచర్ల ప్రాజెక్టును నిర్మిస్తుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిర్మాణాన్ని ఆపివేయాల్సిందని బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉంది, కాంగ్రెస్ మాట్లాడుతూ ఉంది, అక్కడ ఉన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నారు, మిగిలిన నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. వీటన్నిటిని మనం పరిగణలోకి తీసి చూసుకున్నప్పుడు నిజంగా మనకు బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుందా? పైగా ఎత్తిపో భారీ ఎత్తిపోతల ప్రాజెక్ట్ అది. పోలవరం ప్రాజెక్టు దాని ఎస్టిమేషనే యాభై ఐదు వేల కోట్లయితే బనకచర్ల ప్రాజెక్టు పైగా ఎత్తిపోతల పథకం ఎనభై ఒక్క వేల కోట్లు. ఇంత భారీ ప్రాజెక్టు పనులు మొదలుపెట్టడానికి అంతా రెడీ చేశారు, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతున్నారు. ఇక కేంద్రం నుంచి అనుమతులు వస్తే పనులు మొదలుపెట్టాలి. ఇటువంటి దశలో అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ కేంద్ర జలవనరుల శాఖ మంత్రితో ఇప్పటికే పలుమార్లు కూర్చొని చర్చించి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతులు ఇవ్వడానికి వీల్లేదని చెప్పారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏపీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చంద్రబాబు నాయుడు చెబితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి వింటాడు, ప్రాజెక్టుల నిర్మాణం కోసం అడ్డుపడకుండా ఉంటాడు అనే భావనలో ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి దగ్గరికి ప్రధానంగా ఏంటంటే హైదరాబాద్లో ఉంటారు, అప్పుడప్పుడు కలుస్తూనే ఉంటారు. రేవంత్ రెడ్డితో కలిసి మాట్లాడి సామరస్యంగా ఇద్దరము కలిసి ప్రాజెక్టులు అనుమతులతో సంబంధం లేకుండా కట్టుకుందాం, ఎవరికి కావాల్సిన వాళ్ళ నీళ్లు తీసుకుందాం అని ఇక్కడ పత్రికా విలేకరుల ముందు చెప్పే బదులు రేవంత్ రెడ్డి ముందే చర్చించి ఉంటే చాలా బాగుండేది, అది ఒక కొలిక్కు వచ్చేది అనే భావన ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో ఉంది. పైగా బనకచర్ల ప్రాజెక్టును ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ఈ నాయకులు కానీ, అంటే రాష్ట్రాభివృద్ధిని కోరుకునే నాయకులు కానీ, ప్రధానంగా టి లక్ష్మీనారాయణ ఆయన ఈ జలవనరుల శాఖ మీద బాగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి, పట్టున్న వ్యక్తి, ఆయన కూడా చెప్తున్నాడు ఇంత భారీ ఎత్తిపోతల ప్రాజెక్టు అవసరం లేదు ఈ రాష్ట్రానికి, పైగా అవి తీసుకొచ్చి కృష్ణానదిలో వేసి ఆ నీటిని తీసుకెళ్ళి మళ్ళీ రాయలసీమకు అందిస్తానంటే అది ఇప్పుడు జరిగే పని కాదు. కాబట్టి అది ఒకసారి ఆలోచించాలి. ఏదన్నా ఉన్న ప్రాజెక్టులన్నింటినూ నంబర్ వన్గా తయారు చేసి నీటిని రైతులకు పొలాలకు అందించగలిగితే అంతకంటే గొప్ప ఇంకోటి ఉండదని చెప్పేసి చాలామంది వ్యవసాయ రంగ నిపుణులు కానీ, లేకపోతే నీటిపారుదల రంగంలో ఉన్నటువంటి నిపుణులు కానీ చెబుతున్నటువంటి అభిప్రాయం. ఇవన్నీ అటు పక్కన పెడితే ఇప్పుడు మనకు ప్రధానంగా ఏంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మాటలను విని రాజకీయంగా కానీ లేకపోతే రెండు రాష్ట్రాల అభివృద్ధి పరంగా కానీ సహకరిస్తారా సహకరించరా? ఎందుకంటే తెలుగుదేశం ఆయన శిష్యుడిగా, చంద్రబాబు నాయుడు శిష్యుడిగా ఎదిగినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. రెండు రాష్ట్రాల అభివృద్ధిని కోరుకోవాలి, కాదనడం లేదు. కానీ మాకు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎటుపోయినా మాకు సంబంధం లేదు అని అనుకోవటం కూడా మంచిది కాదనేటువంటి అభిప్రాయం చాలామంది ప్రజల్లో ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. మనము ఒకసారి మరి చంద్రబాబు నాయుడు ప్రతిపాదన ఫలిస్తుందా లేదా భవిష్యత్తు తెలియజేస్తుంది.